अंत हेलकाप्टर मी माझे एवढी కార్యకర్తలందరూ దయచేసి సభా ప్రాంగణంలోకి రావాలి మరో ఐదు నిమిషాల్లో మనందరం ఎదురు చూస్తున్న మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు సభా ప్రాంగణంలోకి విచ్చేస్తారు కాబట్టి బయట ఉన్న వారందరూ కూడా ఆయనకు అఖండ స్వాగతం పలకడానికి సభా ప్రాంగణంలోకి విచ్చేసి మీ కరతాల ధ్వనులతో ఆయనకు ఘన స్వాగతం పలకాలని సాధారణంగా ఆహ్వానిస్తా ఉన్నాం జై తెలుగుదేశం జై తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం సైకో పోవాలి సైకో పోవాలి సైకో పోవాలి లోకేష్ బాబు గారి నాయకత్వం ఒకరి అందరి ఇటు తిరగాలి సుపారు టన్నా మాట్లాడతాడు ఇక వంద రోజులలో మన కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జైలుకు పోయే సైకో జగన్ మనమంతా సిద్ధంగా ఉండాలని చెప్పి అందరికి కూడా తెలియజేస్తూ ఈ రా కథలు రా ప్రోగ్రాంకి వచ్చి జయప్రదం చేస్తున్నటువంటి నందాల పార్లమెంటు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం హలో హలో దయచేసి అందరూ మీ కుర్చీలో కూర్చోవాలి అందరూ వెనక ఉండే వాళ్ళకు ఇబ్బంది అవుతుంది దయచేసి కూర్చోవాలి అందరూ టవర్స్ బాబు దిగాలమ్మా టవర్స్ దిగాల గాలి ఎక్కువ పెడతాం మీరు కానీ టవర్స్ దిగండి మీరు ముగ్గురు రైట్ సైడ్ స్టేజ్కి రైట్ సైడ్ ఉండే వాళ్ళు దయచేసి దిగాల టవర్స్ దిగాలి దయచేసి సహకరి దయచేసి ముందు వైపు దయచేసి ఎవరు దయచేసి సమావేశం విజయవంత వయడానికి సహకరించాలని చెప్పి మీ అందరూ కూడా చేతులకి నమస్కరిస్తాను దయచేసి కూర్చోవాలందరూ మన నాయకులు అక్కడి నుంచి బయలుదేరడం జరిగింది మరో ఐదు నిమిషాల్లో సభావేది మీదికి రావడం జరుగుతుంది ఆయన వచ్చినప్పుడు మనం అందరం కూడా మన కరతాల ధ్వనులతో ఘన స్వాగతం పలకాలని చెప్పి మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం గత ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో నీతికి అవినీతికి న్యాయానికి అన్యానికి ధర్మానికి అధర్మానికి మధ్య పోరాటం జరుగుతా ఉంది జరుగుతున్న పోరాటంలో అనేక మంది తెలుగుదేశం పార్టీ నాయకుల పైన కార్యకర్తల పైన సామాన్య ప్రజల పైన అనేక రకాలైన వేధింపులకు అనేక రకాలైన హింసలకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం పాల్పడడం జరిగింది ఏది ఏమైనప్పటికీ అనేక రకాలుగా తెలుగుదేశం పార్టీని సమాధి చేయాలి తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని ఇబ్బంది పెట్టాలని అనేక రకాలుగా కుట్రలు కుతంత్రాలకు తెరలేపిన ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడు కార్యకర్త వెన్ను చూపకుండా తెలుగుదేశం పార్టీ ఏ మా అజెండా నారా చంద్రబాబు గారి నాయకత్వంలోనే మేమంతా పనిచేస్తామని చెప్పి అనేక రకాలుగా ఇబ్బందులు పడిన హింసలకు గురైనా కూడా మొక్కపోని ధైర్యంతో పార్టీకి అండగా నిలబడిన ప్రతి ఒక్క సోదరునికి సోదరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అనేక రకాలుగా నాయకుల పైన వేధింపులు చేశారు కార్యకర్తల పైన వేధింపులు చేశారు అయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు విరవలేదు భయపడడం లేదు కాబట్టి ఆఖరుకు నాయకున్నే టార్గెట్ చేసి నాయకున్నే వేధించి జైలుకు పంపితే తెలుగుదేశం పార్టీ శ్రేణులు కకా విలమవుతాయని చెప్పి భావించిన జగన్మోహన్ రెడ్డి ఆఖరుకు మన నాయకునే టార్గెట్ చేసి చేయని నేరానికి జరగని మోసానికి అరెస్ట్ చేసి యాభై మూడు రోజుల పాటు జైల్లో నిర్బంధించిన సంగతి మనమంతా చూశాం కానీ మనలో బాధ ఉన్నప్పటికీ ఎవరు కూడా భయపడకుండా బెదరకుండా ప్రతి ఒక్కరు కూడా నేనే చంద్రబాబు నాయుడు నేనే భావించి చంద్రబాబు నాయుడు గారు బయటికి వచ్చినంత వరకు కూడా రోడ్ల మీదనే నిలబడి ఆయనకు మద్దతుగా సంఘీభావంగా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనమందరం కూడా నిలబడి పోరాటం జరిగింది ఇదే విధమైన పోరాటాన్ని ఇదే విధమైన అకుంఠిత దీక్షను మరో వంద రోజుల పాటు ఈ అవినీతి ప్రభుత్వం ఈ నిరంకుత ప్రభుత్వం గడ్డ మనమందరం కూడా నిద్రాహారాలు మాని చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసేటంత వరకు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని ప్రజలను కాపాడేటంత వరకు మనం పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇంతవరకు జరిగింది ఒక లెక్క ఇప్పుడు జరిగేది ఒక లెక్క అనేక రకాలుగా అనేక వేలాది మంది కార్యకర్తల పైన కేసులు పెట్టారు ఎన్నికల రోజున కేసులుంటే తెలుగుదేశం పార్టీకి ఏజెంట్లుగా ఉండనీకుండా చేయొచ్చు మాకుండే పోలీసులు అండదండదు అని చెప్పి అనేక వేల మంది పైన కేసులు బనాయించారు అయినా మనం భయపడాల్సిన పని లేదు మన పైన బైండోరు కేసులు ఇంగో కేసులు పెడితే మన ఇంట్లో ఉన్న మన ఆడవాళ్ళని పెట్టైనా సరే మనం సజావుగా పోలింగ్ ధరిపించాల్సిన బాధ్యత మనమందరం కూడా తీసుకోవాలని చెప్పి అదేవిధంగా మహిళా ముద్రలో కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీరు కూడా కొంగు బిగించి ఈ రాష్ట్రంలో ప్రజలను కాపాడడం కోసం ప్రజాస్వామ్య పునరుద్ధర కోసం ఆ ఎన్నికల రెండు రోజుల పాటు మీరు కూడా వీరసింగులై తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడి పోరాడాలని చెప్పి సవినయంగా మీకు అందరూ కూడా చేతులెత్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నా ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి ఈ ప్రాంత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ ప్రాంతవాసే ఈ ప్రాంతవాసి రాయలసీమ ప్రాంతానికి న్యాయం చేస్తాడని మనమంతా భావిస్తే ఈ ప్రాంత రైతాంగానికి ఈ ప్రాంత నిరుద్యోగ యువతకు అన్యాయం చేసి అందరినీ ఇబ్బందులు పెట్టిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యంగా కర్నూలు జిల్లా కానీ నంద్యాల జిల్లాలో గత ఇరవై సంవత్సరాల కంటే అత్య అతి తక్కువ వర్షపాతం ఈసారి నమోదు కావడం జరిగింది మీ ముఖ్యమంత్రి గారికి ఈ కరువు నివారణ చర్యలు ఏ విధంగా చేయాలి ఏ విధంగా నీటి యాజమాన్యం చేయాలి కృష్ణా నదిలో ఉన్న కొద్దిపాటి నీటిని ఏ విధంగా మనము రైతాంగానికి అందజేయాలనే ఆ ఆలోచన కూడా లేకోకుండా రైతాంగాన్ని ఇబ్బంది పెట్టడం జరిగింది గతంలో ఎప్పుడూ లేని విధంగా కేసీ కెనాల్ కింద రైతులు కానీ తెలుగు కింద ఉండే రైతులు కానీ జిఎన్ఎస్ఎస్ కింద కానీ హెచ్ఎన్ఎస్ కింద ఉండే రైతాంగం ఈ రోజు కర్నూలు జిల్లాలో కానీ నంజాల జిల్లాలో కానీ అనేక రకాలుగా ఇబ్బందులు పడడం జరిగింది భయంకరమైన కరువు విలతానం చేస్తున్న వైఎస్ఆర్టీపీ నాయకులకు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదంటే రాయలసీమ ప్రాంతం పైన ఏ మాత్రం ప్రేమ అర్థం చేసుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ముఖ్యంగా కృష్ణా నది నుంచి తెలంగాణ ప్రభుత్వం అక్రమంగా నీటిని వాడుకుంటున్న ఎగు రాష్ట్రమైన కర్ణాటకలో తుంగభద్ర నది పైన అక్రమంగా డ్యాము నిర్మిస్తున్నా కూడా ఈ ఈ ముఖ్యమంత్రి రాయలసీమకు చెందిన వ్యక్తి ఈ రాయలసీమ రైతాంగ ప్రయోజనాలకు ఇబ్బంది కలుగుతుందని కూడా ఏ మాత్రం కూడా భావించకుండా వారికి మద్దతుగా ఇక్కడ కేసీఆర్ గారికి అక్కడ ఉండే బీజేపీ ప్రభుత్వానికి కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ మద్దతుగా నిలుస్తున్నాడంటే ఇతన్ని ఏమనాలో రాయలసీమ ప్రాంత రైతాంగం ఆలోచించాలని చెప్పి మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా అదేవిధంగా రైతులకు సంబంధించి ఇంత కరువు ఉంటే ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని కానీ లేకపోతే ఇన్సూరెన్స్ ఇవ్వాలని కూడా ఆలోచన ముఖ్యమంత్రికి లేదు అదేవిధంగా రాయలసీమలో ముఖ్యంగా పండ్ల తోటల పెంపకం ఉంది గతంలో రెండు వేల పంతొమ్మిది కంటే ముందు డిప్పుల కోసం మనం ఒక వారం అప్లై చేసే వారం కల్లా ఒక వారం తర్వాత మన ఇంటి దగ్గర డ్రిప్పు పైపులు దించేవాళ్ళు కానీ గత నాలుగున్నర సంవత్సరాలుగా వేలాది మంది రైతులు దరఖాస్తు చేసుకున్నా కూడా ఈ రోజు కూడా డ్రిప్పులు ఇవ్వకోకుండా ఏదో ఒక వంగర్లు చెప్పి రైతాంగానికి అన్యాయం చేయడం జరుగుతుంది ముఖ్యంగా అంజాల జిల్లాలో అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు నిరుద్యోగ యువతి కోసం అనేక కార్యక్రమాలు మన నాయకుడు చంద్రబాబు గారు వాటన్నిటిని కూడా పక్కన పెట్టి వాటన్నిటిని కూడా ఆపివేసి రోజు ఈ జిల్లాలో ఉన్న నిరుద్యోగ యువతి యువలకు యువకులకు ఏమాత్రం కూడా ఉపాధి అవకాశాలు లేకుండా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది విద్యాపరంగా కూడా అనేక రకాలైన అసంబద్ధ విధానాలను పాటిస్తూ విద్యా వ్యవస్థనే సర్వనాశనం చేయడం జరిగింది ముఖ్యంగా ఈ జిల్లాలో జరిగిన ఒక సంఘటన మీద దృష్టికి తీసుకుంటాల్సిన అవసరం ఇది ఈ జిల్లాలో బనగానిపల్లి కానీ నంజాలలో కానీ అనేక సార్ల ఒడ్డు పాఠశాలలు ఉన్నాయి ఉర్దూ టీచర్ తీసుకొని పోయి ఇంగ్లీషు తెలుగు చెప్పమని చెప్పి బదిలీ చేసిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే భారతదేశంలో ఒక జగన్మోహన్ రెడ్డి మాదిరి ఉన్నారు ఉర్దూ టీచర్ తెలుగు చెప్పమని చెప్పినారు పైన ఈయన బదిలీ చేసిన కార్యక్రమాలు అంటే ఎంత అస్తవ్యస్త విధానాలతో విద్యారంగాన్ని సర్వనాశనం చేయడం జరిగింది నిరుద్యోగ యువతకు కూడా ప్రతి ఏడాది జాబ్కేలను నరిస్తానని చెప్పి మోసం చేసి ఈరోజు కళ్ళబుల్లి కబలు చెప్తా ఉన్నాడు ఈరోజు ప్రతి ఒక్క ఉద్యోగి కూడా ఆ రోజు ఎన్నికలకు ముందు అనేక రకాలుగా హామీలిచ్చి రోజు ప్రతి ఒక్క ఉద్యోగి ప్రతి వర్గము ఈరోజు రోడ్ల మీద ఉండి జగన్మోహన్ రెడ్డి గారు మా మర ఆలోచించండి అంటే నేను మీ మర ఆలోకించు ఏమీసించను నా పని నాదే అని చెప్పేసి ఆయన ఎమ్మెల్యేలను ట్రాన్స్ఫర్ చేసే కార్యక్రమంలో నిమగ్నై ఉన్నాడు ఇలాంటి ముఖ్యమంత్రి మనకు అవసరమా ప్రజల బాగోగులు ప్రజల మన్నలను ప్రజల మంచి చెడ్డలను నిరంతరం చూసుకునే చంద్రబాబు లాంటి ముఖ్యమంత్రి అవసరమో మీరంతా కూడా ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను మనం వేసే ఓటు ఆ రోజుతో పోదు మన ఐదు సంవత్సరాల భవిష్యత్తుకు సంబంధించి మనం ఓటు వేయబోతున్నాం కాబట్టి ఎవరైతే మంచి పాలకుడు ఎవరి పరిపాలనలో మనం సుభిక్షంగా ఉంటాం ఎవరి పరిపాలనలో ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుందో ఆలోచించి మీరందరూ కూడా మన గ్రామాల్లో ఉండే ఓటర్లందరికీ ప్రజలందరినీ కన్వీన్స్ చేయాల్సిన బాధ్యత